అందరికీ నమస్కారం అండి. మార్చి 14వ తేదీ శుక్రవారము పాల్గొన మాస పూర్ణిమ, శ్రీ మహాలక్ష్మి జయంతి సందర్భంగా ఒక మహాలక్ష్మి మాత గురించి ఒక కథ తెలుసుకుందాము. పూర్వము ఒకసారి దుర్వాస మహాముని అడవులలో తపస్సు చేస్తున్నారు. ఆ సమయంలో ఒక వ్యక్తి కల్పవృక్షమాలను పట్టుకుని అటువైపుగా వెళ్తున్నాడు. దాన్ని దుర్వాస మహర్షి గమనించి దూరదృష్టితో అతన్ని అడిగి ఆ మాలను తీసుకున్నాడు. తర్వాత కొంతకాలానికి దుర్వాసుడు ఒకసారి స్వర్గలోకానికి వెళ్ళాడు. కల్పవృక్షమాలను దుర్వాస మహాముని ఇంద్రునికి బహుమతిగా ఇచ్చాడు. దాన్ని తీసుకుని దేవేంద్రుడు ఆ మాలను నిర్లక్ష్యంగా ఐరావతం మెడలో వేశాడు. ఐరావతము ఆ మాలను కింద వేసి కాళ్లతో తొక్కి ముక్కలు చేసింది. ఇదంతా చూసిన దుర్వాసుడు కోపోద్రిక్తుడై, ఏమి మీ గర్వము, మీకు దగ్గర లక్ష్మి లేకుండా వెళ్ళిపోగాక అని శపించాడు. శాపం వల్ల స్వర్గము లోకం యొక్క ఐశ్వర్యం నశించింది. రాక్షసులు దండయాత్ర చేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీనితో ఇంద్రుడు బ్రహ్మదేవుడు వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరించాడు. బ్రహ్మదేవుడు వారందరినీ వెంట పెట్టుకుని శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరించి రాక్షసుల నుంచి స్వర్గాన్ని తిరిగి పొందే మార్గాన్ని చెప్పమని కోరాడు. అందుకు క్షీరసాగరాన్ని మదించమని, అందులో నుంచి జన్మించే అమృతంను స్వీకరించి దేవతలు రాక్షసులను ఓడించవచ్చు అని మహావిష్ణువు సలహా ఇచ్చారు. క్షీరసాగర మథనం దేవతలు ఒక్కరికే సాధ్యం కాదు కనుక రాక్షసుల సహాయం తీసుకోవాలని వారందరూ నిర్ణయించుకున్నారు. క్షీరసాగరాన్ని మదించేందుకు భూమధ్యలో ఉన్న మందర పర్వతాన్ని కవ్వంగా, దానికి తాడుగా వాసుకిని సర్పంగా సిద్ధం చేసుకున్నారు. మందర పర్వతాన్ని క్షీరసాగరంలోనికి దించగానే అది పట్టు తప్పి పడిపోయింది. దానికి శ్రీ మహావిష్ణువు కూర్మ రూపాన్ని, కూర్మావతారాన్ని ధరించి తన మూకుతో ఆ పర్వతాన్ని ఎత్తగా దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించడం ప్రారంభించారు. మదిస్తున్న సమయంలో ముందుగా హాలాహలం జన్మించింది. శివుడు దాన్ని సేవించి కంఠంలో ధరించి గరళకంఠుడయ్యాడు. అనంతరము సురభి అనే గోవు జన్మించగా మహర్షులు దాన్ని స్వీకరించారు. తరువాత ఉచ్చైశ్వము అనే తెల్లటి అశ్వము జనించగా దాన్ని బలిచక్రవర్తి స్వీకరించారు. అనంతరము కల్పవృక్షము, కామధేనువులు జనించగా ఇంద్రుడు వాటిని స్వీకరించాడు. తరువాత చంద్రుడు జన్మించాడు. అనంతరము కొంతసేపటికి క్షీరాబ్ది నుంచి శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. సౌందర్యంతో ఉన్న ఆమెను చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. మహాలక్ష్మి మాతను మణిమయ మహాపీఠంపై ఆసీనురాల్ని చేశారు. ఏనుగులు తొండములనెత్తి కలశాలతో అభిషేకం చేశాయి. సముద్రుడు పట్టు వస్త్రాలను సమర్పించాడు. వరుణుడు వైజయంతిమాలను, విశ్వకర్మ కేయూరాదులను, సరస్వతీదేవి తారకహారమును అందించగా, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పద్మమును అందించగా ఆమె ఆ పద్మంపై ఆసీనురాలయ్యింది. అక్కడకు శ్రీ మహావిష్ణువు వచ్చేసి ఆమెను వివాహం చేసుకున్నాడు. విష్ణు పురాణం ప్రకారము శ్రీ మహాలక్ష్మి భృగు మహర్షి పుత్రిక. భృగు మహర్షి భార్య ఖ్యాతి. వీరికి పుత్ర సంతానం కలిగింది కానీ కుమార్తెలు కలగలేదని ఖ్యాతికి కుమార్తె కావాలనే కోరిక అధికంగా ఉండేది. దీనితో ఖ్యాతి భర్త అనుమతి తీసుకొని కూతురు కోసము ప్రార్థన చేసింది. దీని గురించి దేవిని గురించి తపస్సు చేసింది. తపస్సుకు మెచ్చి దేవి వరం కోరుకోమనగా కుమార్తెను ప్రసాదించమని వరం కోరింది. జగన్మాత ఇచ్చిన వరం ప్రకారము భృగు మహర్షి ఖ్యాతి దంపతులకు ఒక కుమార్తె జన్మించగా ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పెంచుకున్నారు. ఆమె మహావిష్ణువుని తన భర్తగా కావాలని కోరి తపస్సు చేసింది. విష్ణువు ఆ తపస్సుకు మెచ్చి లక్ష్మీదేవికి ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పగా విష్ణువు తనకు భర్త కావాలని కోరింది. ఆ విధంగా లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువుకి భార్య అయి సంపదలకి అధిదేవతగా అయినట్లు విష్ణు పురాణం వెల్లడిస్తుంది. అటువంటి లక్ష్మీదేవి సంపదకు, ఐశ్వర్యానికి, ధనానికి ప్రతీక, అధిష్టాన దేవత. ఆమె నివసించే ఇల్లు అమృత పదం. ఆమె చూపు ప్రసరిస్తే చాలు సంపదలు కలుగుతాయి, విజయాలు వరిస్తాయి. ఆమె చిరునవ్వు సమస్త దుఃఖాలను హరింపజేసి ఆనందాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసము శ్రీ మహావిష్ణువు వివిధ అవతారాలు ధరించినప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి కూడా అవతారాలు ధరించి ఆయన వెంట వచ్చింది.
లక్ష్మి అనే పదానికి ఋగ్వేదం అనేక అర్థాలను పేర్కొంది. లక్ష్మి అంటే సంపద, ప్రయోజనము, క్షేమం, యోగం, లాభం మొదలైన అర్థాలు ఉన్నాయి. లక్ష్మీదేవి నివాస స్థానాలు 5గా చెప్పబడ్డాయి. ఏనుగు కుంభస్థలము, బిల్వదళ వెనుక భాగము, గోమాత పృష్ఠభాగము, స్త్రీ పాపిట స్థానము, పద్మము అనేవి లక్ష్మీదేవి 5 స్థానాలు. వీటిని పూజించడం, గౌరవించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమ్మవారు సంపదకు చిహ్నము కనుక ధనాన్ని లక్ష్మి అని అంటారు. ధనమే కాదు, విద్య, సంతానము, విజయము వంటివన్నీ లక్ష్మీ స్వరూపాలే. అవన్నీ ప్రసాదించేందుకు ఆ చల్లని తల్లి, భక్తులకు అన్ని ప్రసాదించేందుకు ఆ చల్లని తల్లి అష్ట రూపాలు ధరించింది. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అనేవి అష్టలక్ష్మి రూపాలు. అటువంటి శ్రీ లక్ష్మీదేవిని లక్ష్మీ జయంతి సందర్భంగా షోడశోపచారాలతో, అష్టోత్తరాలతో పూజించడము, శక్తి మేరకు నైవేద్యం సమర్పించడము చేయవలెను. అలాగే కనకధార స్తోత్రము, దేవేంద్రుడు చేసిన లక్ష్మీ స్తోత్రాలను ఈ రోజు పారాయణం చేయడం వల్ల మంచిది. ఈ విధంగా లక్ష్మీ జయంతి నాడు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సకల దారిద్ర్యాల నుంచి ఉపశమనం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సంపదలు సమకూరుతాయి, విజయాలు చేకూరుతాయి. లక్ష్మీదేవి కంటే లక్ష్మీదేవి భర్త అయిన విష్ణుమూర్తిని ముందుగా ఆరాధించాలి. విష్ణు సహస్రనామం చదవడం, లక్ష్మీ అష్టోత్తర శతనామం చదవడం, శ్రీ సూక్తము, కనకధార ఈ చదవడం వల్ల లక్ష్మీదేవి విశేషంగా మనల్ని అనుగ్రహిస్తుంది అనమాట లక్ష్మీమాత. ఈ విధంగా మార్చి 14న లక్ష్మీ జయంతి కాకుండా హోలీ పండుగగా కూడా జరుపుకుంటారండి. ఆ రోజు అమ్మని, విష్ణుమూర్తిని స్తోత్రాలతో, పూజలతో, పారాయణాలతో ఎంత పూజిస్తే అంత లక్ష్మీనారాయణల కటాక్షం ఉంటే మనకి సర్వం సిద్ధించినట్లే. సర్వేజన సుఖినో భవంతు. అందుకని అందరూ హోలీ పండుగ రోజు మహాలక్ష్మిని విశేషంగా పూజించి అష్టైశ్వర్యాలతో ఆనందంగా అన్నిటా మీకు ఐశ్వర్యము, ఆరోగ్యము సిద్ధించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, విజయం కలగాలని కోరుకుంటూ, మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.